RRKTV అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తప్పకుండా చేస్తాను, నీకు ఎలా కావాలంటే అలా చేస్తాను, మిగిలిన వాళ్ళకి కూడా చెప్పి చేయిస్తాను.
కళ్ళు చిదంబరం గారు, బ్రెయిన్ ఫ్రై చేయడం రాదండి, మీరు నేర్పుతారట కదా, పార్టీ చేసుకున్నారండి.
ఏటా అది ఎంత చెప్పు, చాలా సింపుల్. పొయ్యి మీద బాండి గెట్టి నాలుగు స్పూన్ల నూనె వేసి బాగా మరిగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చిన్న దాల్చిన ముక్క, మూడు లవంగాలు, చిన్న కొబ్బరి ముక్క అన్నీ మిక్సీలో వేసి బాగా కరిగేసిన తర్వాత రెండు స్పూన్ల కారం, తగిన ఉప్పు వేసి పసుపు వేసి కలిపేసి బాగా వేగిన తర్వాత ఒక కప్పు వాటర్ వేసేయి, అందులో బ్రెయిన్ వేసేయి, కాసేపు మగ్గనిచ్చి ఇంకేసి బాగా ఓ పెగ్గేసుకొని దాన్ని అంచుకొని తినేయడమే.
ఏమిటి అలా కూజాముఖం వేసుకొని చూస్తున్నారేమిటి? ఏమిటి పొద్దు పొద్దున్నే మసాలా వాసన, ఎవడో దంచి కొడుతున్నాడు, వెళ్ళి చూడండి. మాయో మాయదార్ సంత, మాయదార్ సంత, తిన్నవదు కూకోనివ్వదు తొంగోనివ్వదు. ఎవరో ఇలాంటి వాసనతో బ్రెయిన్ ఫ్రై చేశారు.